మనం ఆయన వద్దకు వెళ్ళడానికంటే ముందుగా చేయాల్సిన పని, మనము అంగీకారయోగ్యముగా ఉన్నామా లేదా. ప్రార్థన చేయాలి అని అంటే దేవుడు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు, ఏం మారమని అంటున్నాడు, ఏ విధంగా చేయమని అంటున్నాడు అనే విషయం నాకు అర్థమైనప్పుడు మనం చేసే ప్రతి ప్రార్థనకు కూడా ఆయన సమాధానం ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన చేతులు కురుచ కాలేదు, ఆయన చెవులు మందం కాలేదు. ప్రార్థనకు సమాధానము, ఆయన ప్రార్థన వింటాడు, సమాధానమును ఇస్తాడు. అది ఏ ప్రార్థన అయినా, ఏ సమస్య అయినా, ఎంత గొప్పదైనా ఆయన ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. ఇవ్వడానికంటే ముందుగా నీతో ఒక సంబంధాన్ని ఆయన బిల్డప్ చేసుకోవడానికి ఇష్టపడుతున్నాడు. కుమారునిగా చూడాలని ఇష్టపడుతున్నాడు, కుమార్తెగా చూడాలని ఇష్టపడుతున్నాడు. ఎవరు కుమారులు, ఎవరు కుమార్తెలు? ఆయనకి ఇష్టమైనట్టుగా జీవించే వాళ్ళే కదా, ఆయన వాక్యానికి విలువ ఇచ్చేవాళ్ళే, ఆయన మాటకు విలువ ఇచ్చేవాళ్ళే. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకుని తర్వాత, అందుకనే మీ అవసరతలన్నీ నాకు తెలుసు అని చెప్తూ ఆయన ఏమని నేర్పిస్తున్నాడు, అందుకు మీరు ఈ విధంగా ప్రార్థన చేయండి అంటాడు ఆయన. అదే క్రీస్తు వారు ప్రార్థన నేర్పిస్తూ ఈ మాట చెప్పి, కాబట్టి మీరు ఈ విధంగా ప్రార్థన చేయండి అంటాడు. ఇందులో దాచబడిన ఉద్దేశం ఏంటో తెలుసుకొని తర్వాత ప్రార్థనకు వెళ్ళండి. ఆ ప్రార్థన గొప్ప ప్రార్థన, 4 వచనాలు ఉన్నాయి. 4 వచనాలు చేసిన ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడా? ఖచ్చితంగా అంగీకరిస్తాడు. అందులో అద్భుతమైన మర్మాలు దాచబడ్డాయి. అందులో మన క్యారెక్టర్ మొత్తం మార్చే విధంగా ఆ ప్రార్థన ఉంది. ఈ విషయాన్ని మనకు అందుకనే దేవుడు ఆ ప్రార్థనను నేర్పిస్తున్నాడు మనకి. పరలోక ప్రార్థనలో అద్భుతమైన విషయాలు దాచబడ్డాయి. కేవలం పరలోక ప్రార్థన ఒక చేసేది కాదు, అందులో అర్థం చేసుకుంటే మన క్యారెక్టర్ అంతా మారిపోతుంది. అలా ఉండాలి, అలా చెయ్యాలి అన్నది దేవుని యొక్క ఉద్దేశం. అలా మారాలి అన్నది దేవుని యొక్క ఉద్దేశం.